శుభోదయం. ఈరోజు శుక్రవారం, జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దశమి రాత్రి నాలుగు యాభై నాలుగు వరకు, అనురాధ నక్షత్రము తెల్లవారుజాము ఐదు ముప్పై నాలుగు వరకు, వర్జ్యం ఉదయం ఏడు యాభై రెండు నుంచి తొమ్మిది ముప్పై ఆరు వరకు. ఇక రాహుకాలం ఉదయం పదిన్నర నుంచి పన్నెండు వరకు, యమగండము మధ్యాహ్నము మూడు నుంచి నాలుగున్నర వరకు. ఇక దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుంచి తొమ్మిది పన్నెండు వరకు, మళ్ళీ మధ్యాహ్నము పన్నెండు ఇరవై నాలుగు నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈరోజు శుక్రవారము, ఆనందాది యోగం, అనురాధ నక్షత్రం, రాక్షస యోగం, ఫలితం కలహం. ఇక సాధారణ శుభ సమయాలు ఉదయం ఆరు నలభై నుంచి ఏడున్నర వరకు, పది ఇరవై ఒకటి నుంచి పదిన్నర వరకు, మధ్యాహ్నము పన్నెండు పదమూడు నుంచి పన్నెండు ముప్పై ఏడు వరకు, ఒకటి ఇరవై రెండు నుంచి మూడు వరకు, సాయంత్రం నాలుగు యాభై మూడు నుంచి ఐదు నలభై తొమ్మిది వరకు, ఆరు పదమూడు నుంచి ఏడు నలభై ఏడు వరకు, ఇంకా రాత్రి ఏడు నలభై ఏడు నుంచి తొమ్మిది ముప్పై ఒకటి వరకు, పదకొండు తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు పదమూడు వరకు, ఒకటి పదిహేడు నుంచి రెండు ఇరవై ఒకటి వరకు, ఇంకా రెండు ఇరవై ఒకటి నుంచి తెల్లవారుజాము ఆరు నలభై వరకు. ఈ సమయాలను మీ మీ ప్రదేశాలు కాలమానాన్ని బట్టి సవరించి ఉపయోగించుకోవాలి. దినఫలం విన్నారు కదా. ఇప్పుడు సుప్రభాతం. ఈరోజు శుక్రవారం అంటే అమ్మవారిని విశేషంగా ప్రార్థించే రోజు. అమ్మవారి యొక్క మూడు రూపాలు సరస్వతి, లక్ష్మీ, పార్వతి. ఈరోజు సరస్వతీదేవిని ప్రార్థిద్దాం. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశ ఫణీశా కుందమందార సుధాపయోధి సితతామరస అమరవాహిని శుభాకారతదుపు నిన్ను మదిగానగ ఎన్నడు కల్గు భారతీ భారతీ. ఇప్పుడు సుభాషితం. అంజలిస్తాని పుష్పాణి వాసయంతి కరద్వయం అహో సుమనసాం ప్రీతి వామదక్షిణయో సమా.
దోసిట్లో పూలను ఉంచుకుంటే ఇది కుడి చేయి, అది ఎడమ చేయి అన్న పక్షపాతంతో ప్రవర్తించవు. పూల సువాసన రెండు చేతులకు సమానంగానే అందిస్తాయి. అలాగే మంచి మనసు ఉన్నవారు అందరినీ సమానమైన భావంతో ఆదరిస్తారు. మన దేవాలయం ఛానల్ సమర్పిస్తున్నటువంటి ఈ కార్యక్రమం పేరు సుప్రభాతం దినఫలం సుభాషితం. ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయముతో పాటు ఇంకా మీకు ఏమైనా ఇతరత్ర అంశాలు ఇందులో పెడితే బాగుంటుందని అనిపిస్తే వాటిని కామెంట్ బాక్సులో తెలియచేయవలసిందిగా కోరుతున్నాము. సర్వే జన సుఖినో భవంతు. పునర్దర్శనము రేపు.